South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
వరాహలక్ష్మి నృసింహస్వామి కొలువైన విశాఖ జిల్లా సింహాచలం క్షేత్రంలో ఇవాళ గిరి ప్రదక్షిణ వైభవోపేతంగా ప్రారంభం కానుంది. ఏటా ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకుని చతుర్దశి నాడు లక్షల మంది భక్తులు సింహాచల పుణ్యక్షేత్రానికి తరలిస్తారు. ఈ క్రమంలో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన తొలి పావంచ వద్ద ఉన్న అప్పన్నస్వామి పుష్పరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. పౌర్ణమి సందర్భంగా రేపు వేకుజామున సింహాద్రి నాయుడికి తుది విడత చందన సమర్పణ చేస్తారు. మూడు నుంచి ఐదు లక్షల మంది భక్తులు ఈ ఆధ్యాత్మిక యాత్రలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. అధికారులు ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేశారు. అయితే వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న వర్షాల వల్ల భక్తులకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.